బాబోయ్ ఎండల తీవ్రత చూడండి. ఇది ఎక్కడో కాదండోయ్, రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని సిఎస్కే విల్లాస్లో చెర్రీ అనే ఈ చిన్నోడు వేసవి ఎండల తాజా పరిస్థితిని ఆమ్లెట్ వేసి చూపించాడు.
ఫ్రెండ్స్, నేను 1 అవర్ నుంచి ఎండల ప్యాన్ని బయట పెట్టినాను.
ఎండకు తిరగకండి, ఆమ్లెట్ అవుతారు అంటూ ఎండలో పెనం పెట్టి ఆమ్లెట్ వేసి ఎండల తీవ్రతను చూపించాడు ఈ చెర్రీ బుడతడు. తప్పనిసరిగా బయటకు వెళ్లాల్సి వస్తే జాగ్రత్తలు చెబుతున్నాడు.
మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends. Friends, ఈ సమ్మర్ ఎక్కువ ఎండ కొడుతుంది. మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా అని కూడా వాటర్ బాటిల్ తీసుకెళ్ళి తాగాలి. ఎక్కువ తిరగకండి బయట. మళ్ళీ చిన్న చిన్న పిల్లలను కూడా బయట పంపించకండి ఎండకి. ఎందుకంటే మన బాడీ డిహైడ్రేషన్ అయ్యి వామిటింగ్స్ అవుతున్నాయి, ఇంకా మోషన్స్ కూడా అవుతున్నాయి. మీరు ఎండకి వెళ్ళినప్పుడు కళ్ళకి స్పెట్స్ వాడుకోండి, కళ్ళకి గ్లాసెస్ పెట్టుకోండి, ఇంకా తలకి క్యాప్ లేదా రుమాల్ కట్టుకోండి టవల్స్ తోటి అని అన్నాను.
లేదు కాదు అంటే పెనం మీద ఆమ్లెట్ పరిస్థితే మరి.
మరి ఆన్ చేయి.